ఆస్ట్రేలియా కెప్టెన్ టిమ్‌పైన్ను టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ కించపరిచాడని వచ్చిన వార్తలను బీసీసీఐ ఖండించింది. అతడు ప్రపంచంలోనే అత్యుత్తమ బ్యాట్స్మెన్ అంటూ ప్రగల్భాలకు పోలేదని స్పష్టం చేసింది. పెర్త్ వేదికగా జరిగిన రెండవ టెస్టులో ఇద్దరు కెప్టెన్లు మాటల యుద్ధం చేశారు. ఒకరినొకరు కవ్వించుకున్నారంతే. ఈ నేపథ్యంలో ఆసీస్ మీడియా విరాట్ లక్ష్యంగా వార్తలు ప్రసారం చేసింది. ప్రపంచంలోనే అత్యుత్తమ ఆటగాడిని నేను, నువ్వు కేవలం తాత్కాలిక కెప్టెన్వి అని కోహ్లీ అన్నట్లు వచ్చిన వార్తలు నిరాధారం, అవన్నీ వదంతులే. మైదానంలో కోహ్లీ అలాంటి మాటలు మాట్లాడలేదని మీ దృష్టికి తెస్తున్నాం. మాటల యుద్ధంపై జట్టు యాజమాన్యం బీసీసీఐ నుంచి వివరణ కోరింది. అవన్నీ వదంతులే, నిరాధారమని తెలిసింది అని బీసీసీఐ ఓ ప్రకటన విడుదల చేసింది. విరాట్ కోహ్లీ సైతం తాను వ్యక్తిగత దూషణ చేయలేదని, ఎలాంటి కించపరిచే మాటలు అనలేదని స్పష్టం చేశారు. ఇవన్నీ ఆటలో భాగమని ఆసీస్ కెప్టెన్ టిమ్ పైన్ పేర్కొన్నారు. మాటల యుద్ధం సరదాగా జరిగిందని, తీవ్రమైంది కాదంటూ తెలిపారు. సిరీస్ ముగిసిన తర్వాత సాంప్రదాయం ప్రకారం టీమిండియాను బీర్ పార్టీకి ఆహ్వానిస్తామని వెల్లడించారు. నిజం చెప్పాలంటే 2014తో దీనికి పోలిక లేనే లేదు. మైదానంలో వ్యక్తిగత దూషణలు లేనంత వరకు హద్దు దాటనక్కర్లేదు. పోటీ హోరాహోరీగా ఉన్నప్పుడు మైదానంలో ఇలాంటివి జరుగుతుంటాయి. దీని గురించి అతిగా చెప్పను. ఏం జరిగిందో చెప్పేంత కీలకమేమీ కాదు. అంత తీవ్రత లేదు. నా నిష్క్రమణపై ఎలాంటి అసంతృప్తి లేదు. అప్పీల్ చేశారు, అవుట్ ఇచ్చారు, అంతే. ఇక మెల్బోర్న్పై దృష్టి సారిస్తామని విరాట్ కోహ్లీ అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.